హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలామందికి అదృష్టం మీద సరైన అభిప్రాయం లేదు. కొంతమంది నేను అదృష్టవంతుణ్ణి అంటారు, కొంతమంది నేను దురదృష్టవంతుణ్ణి అని ఫీల్ అవుతారు. సో మన దృష్టిలో ఈ అదృష్టం అనేది ఎప్పుడు ఎందుకు జరుగుద్దో మనకే తెలియదు. లక్ని మనం కంట్రోల్ చేయలేము అని అనుకుంటాం, కానీ నిజానికి మనం అనుకున్నది అంతా నిజం కాదు. ఉదాహరణకి మీరు ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళారు, మీరు భోజనం చేస్తున్నారు అండ్ మీ పక్కనే మీ ఊర్లోనే బాగా డబ్బున్న ఆయన ఒక బిజినెస్ మ్యాన్ మీ పక్కనే కూర్చున్నాడు. సో ఆయనతో మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ మీ దగ్గర ఉన్న ఒక బిజినెస్ ఐడియాని షేర్ చేసుకున్నారు. వెంటనే అతను మీ కంపెనీ స్టార్ట్ చేయడానికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ ఇచ్చేస్తాను అని అన్నాడు. సో ఇది చాలామంది అదృష్టం అని అంటారు, కానీ నిజానికి ఈ సీన్లో రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి సీటింగ్ అరేంజ్మెంట్, రెండోది మీ ఐడియా చెప్పడం. సో ఈ సీటింగ్ అరేంజ్మెంట్ని ఛాన్స్ అనుకుందాం. అంటే ఆ సీటింగ్ అరేంజ్మెంట్ కరెక్ట్గా మీ పక్కనే ఆయన ఉండడం అనేది కొంచెం జరగడానికి అవకాశం తక్కువ. కానీ ఆ సీటింగ్ అరేంజ్మెంట్ని మీరు సద్వినియోగం చేసుకున్నారు అంటే మీ ఐడియాని ఏ టైంలో అయినా ఎవరితో అయినా సరిగ్గా చెప్పగలిగేలా మీరు రెడీగా ఉన్నారు. సో ఈ అవకాశం అండ్ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఈ రెండు కలిస్తేనే అదృష్టం. సో అదృష్టం అనేది పూర్తిగా మన కంట్రోల్లో లేదు అనే వాదనలో నిజం లేదు. సరిగ్గా చూస్తే మనం అదృష్టాన్ని కంట్రోల్ చేయగలం. మనం అనుకుంటాం తెలివైన వాళ్ళకి లక్ ఉంటుంది, లేకపోతే ఒక సెట్ ఆఫ్ పీపుల్కే లక్ ఉంటుందని. కానీ నిజానికి లక్ అందరికీ ఒకే రకంగా ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ అదృష్టాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. How luck happens అనే పుస్తకం ద్వారా ఇది మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ పుస్తకం ద్వారా ఈరోజు మనం లక్ని ఎలా కంట్రోల్ చేయాలి, మంచి లక్ని ఎలా పెంచాలి, అదృష్టవంతులు అవడానికి టెక్నిక్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే బ్యాడ్ లక్ని ఎలా అవాయిడ్ చేయాలి, ఇవన్నీ విషయాలు తెలుసుకుందాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఈరోజు నేను ఒక KUKUFM book recommendation చేస్తాను. చాలామంది నన్ను ఇంగ్లీష్ సులువుగా నేర్చుకోవడానికి ఏమైనా ఉందా అని అడుగుతున్నారు. దానికోసం KUKUFM వారు how to learn English through Telugu అనే ఆడియో బుక్ని మన కోసం తీసుకొచ్చారు. తెలుగు వాళ్ళకి ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా ఉపయోగపడుతుంది. అలాగే యాప్ యూస్ చేసేటప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. లైక్ ఆడియో బుక్ వింటున్నప్పుడు మీకు నచ్చిన పాయింట్ని యాడ్ నోట్స్ ద్వారా సేవ్ చేయొచ్చు. అలాగే స్లీప్ టైమర్ పెట్టుకోవచ్చు. అండ్ ఇలా చాలా మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఒకసారి ట్రై చేయండి. సో అలాగే మీకు నచ్చిన పుస్తకాన్ని KUKUFM వారికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా వాళ్ళకి బుక్ సజెషన్స్ కూడా ఇవ్వచ్చు. అండ్ TGS50 అనే కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు KUKUFM 1 month subscription మీద 50% ఆఫ్ ఇస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి KUKUFM, మీ మనసుకు నచ్చింది వినండి.
You can control your luck. ఏంటి, మన లక్ని మనం కంట్రోల్ చేయగలమా? నిజంగా కుదురుతుందా? అంత ఆశ్చర్యపోకండి. ఒక్కసారి రచయిత ఏం చెప్తున్నారో విందాం. సాధారణంగా అదృష్టం మనకి రావాలి, లక్ అనేది మనకి జరగాలి, అంతేకాని మనం లక్ని డిజైన్ చేయలేము అని అనుకుంటాం. కానీ నిజం ఏమిటంటే మనం కొంచెం ఆలోచించి పని చేస్తే మనం లక్ని డిజైన్ చేయవచ్చు. Luck is a combination of chance, talent and hard work. మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్న మీ ఊర్లో భోజనాల ఎగ్జాంపుల్నే తీసుకుంటే మీరు మీ ఐడియాని వివరించగల స్కిల్ మీకు ఉంది. అండ్ అలాగే మీరు ఆల్రెడీ మీ ఐడియా మీద కొంచెం హార్డ్ వర్క్ కూడా చేసేసారు. సో ఒక మంచి బిజినెస్ మ్యాన్ కోసం మీరు చూస్తున్నారు అండ్ ఆ ఫంక్షన్లో ఆ బిజినెస్ మ్యాన్ అక్కడికి వచ్చాడు, అవకాశం వచ్చింది, మీ స్కిల్ అండ్ మీ హార్డ్ వర్క్ని మీరు బయటపెట్టారు. అదృష్టం వస్తుందిలే అని అలాగే గుడ్డిగా మీరు గనక కూర్చుంటే ఏమో ఆల్రెడీ లక్ వచ్చిందేమో, మీకు తెలియలేదేమో. ఇది మీరు తెలుసుకోవాలి. ఇందాక మనం luck is a combination of chance, skill and hard work అని చెప్పుకున్నాం కదా, అందులో ఛాన్స్ని మనం పూర్తిగా కంట్రోల్ చేయలేం. సో మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది స్కిల్ అండ్ హార్డ్ వర్క్ మీద. ఇంగ్లీష్లో ఒక కోట్ ఉంది, ఫార్చ్యూన్ ఫేవర్స్ the Brave, అదృష్టం ధైర్యవంతుడికే వస్తుంది అని. దీన్ని ఇంకొంచెం క్లియర్గా చెప్పాలంటే చేసే పని మీద పూర్తి హార్డ్ వర్క్తో స్కిల్స్ పెంచుకుంటూ నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ ఉన్నవాడినే అదృష్టం వరిస్తుంది. సో లక్ ఉండాలంటే మీరు మీ స్కిల్స్ మీద పని చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. మీ వైపు వచ్చే ప్రతి అవకాశానికి మీరు స్కిల్స్ అండ్ హార్డ్ వర్క్తో సిద్ధంగా ఉంటే మీరే అదృష్టవంతులు. Next point, how to increase your chances of luck. ఇందాకటి పాయింట్లో ఛాన్సెస్ మీద కన్నా స్కిల్స్ అండ్ హార్డ్ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయమన్నాం. అయితే ఈ పాయింట్లో మనం ఛాన్సెస్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో తెలుసుకుందాం. జాన్ గ్రీషమ్, ఈయన 2012కు గాను దాదాపుగా 275 మిలియన్ పుస్తకాలు ఆయన రాసిన నావెల్స్ అమ్ముడయ్యాయంట. కానీ ఈయన మొదటి పుస్తకం ప్రింట్ చేయడానికి 28 పబ్లిషర్లు ఒప్పుకోలే, రిజెక్ట్ చేసేశారు. కానీ జాన్ గ్రీషమ్ వదలకుండా, పట్టు వదలకుండా కష్టపడ్డారు. ఇప్పుడు అమెరికాలో అందరికీ బాగా నచ్చే స్టోరీ టెల్లర్ అయిపోయారు. సో ముందు మన ఐడియా మీద మనకి ప్యాషన్ ఉండాలి, పట్టు వదలని మనస్తత్వం ఉండాలి. చాలామందికి ఇది తెలుసు, కానీ ఛాన్సెస్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి అంటే మనం ఒక విషయంలో వదలకుండా అదే పని చేస్తూ ఉంటే మనకుండే ఛాన్సెస్ కూడా పెరుగుతాయి. సో ఈ పట్టు వదలని మనస్తత్వాన్ని వదలకండి. Put yourself where luck will be. Starting చెప్పుకున్న మీ ఊర్లో భోజనాల ఎగ్జాంపుల్లో, సో మీ దగ్గర ఒక బిజినెస్ ఐడియా ఉంది, దానికి కావాల్సిన హోంవర్క్ అంతా మీరు చేసేసారు అండ్ మీరు ఒక అవకాశం కోసం చూస్తున్నారు. మీ ఊర్లో ఒక ఫంక్షన్ జరిగింది, ఈ ఫంక్షన్లో ఆ ఊర్లో ఉన్న బడా బడా లీడర్స్, బిజినెస్ మ్యాన్ అందరూ వచ్చారు. సో అందులో ఒకరిని తీసుకున్నారు, ఆయనతో మీ ఐడియాని మీరు షేర్ చేసుకున్నారు, మీ ఇన్వెస్ట్మెంట్ మీకు వచ్చింది.
సో ఇక్కడ మీరు చేసింది మిమ్మల్ని మీరు ఎక్కువ అవకాశాలు ఉండే ప్లేస్కి మిమ్మల్ని మీరు తీసుకువెళ్ళారు. మీకు ఎక్కువ అవకాశాలు ఉండే చోటుకి మీరు వెళ్ళారు, మీకు ఒక అవకాశం దొరికింది. సో అదృష్టం కోసం ఎదురు చూడక అదృష్టం ఎక్కడ ఉంటుందో మనం అక్కడికి వెళ్ళాలి, అదృష్టాన్ని క్రియేట్ చేసుకోవాలి. ఉదాహరణకి మీరు IT ఫీల్డ్లో ఒక పెద్ద MNCలో జాబ్ చేయాలి అనుకుంటే దానికోసం మీరు చేసే మొదటి పని హైదరాబాద్ లేదా బెంగళూరు లేదా చెన్నై లాంటి అవకాశాలు ఉండే ఏరియాల్లోకి రావటం. సో కొన్ని ప్లేసెస్కి వస్తే మీ ఛాన్సెస్ ఆఫ్ లక్, మీకు అదృష్టం జరిగే అవకాశాలను కూడా మీరే పెంచుకున్న వాళ్ళు అవుతారు. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఉండే థాట్ ఏంటంటే చాలామంది వస్తారు కానీ కొంతమందికే ఎందుకు ఉద్యోగాలు వస్తాయి అని. అందుకే ఈ పాయింట్లో ముందే మనం మాట్లాడుకున్నాం నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ గురించి. ఒక పని అనుకుంటే చేసి తీరే మనస్తత్వం ఉండడం చాలా ముఖ్యం. అలాగే ఎక్కడ అవకాశాలు ఉన్నాయో తెలివిగా ఆలోచించి అక్కడికి వెళ్ళడం. ఈ రెండు సరిగ్గా ఉంటే మీ ఛాన్సెస్ ఆఫ్ లక్ని, మీ అదృష్టాన్ని మీరే తయారు చేసుకున్నవారు అవుతారు. The techniques of getting lucky. Technique 1, surround yourself with unknown people. చాలా వీడియోస్లో మనం చెప్పుకున్న పాయింట్స్ మనలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళతో మనం స్నేహం చేయాలి అని. కానీ ఇక్కడ ఈ పుస్తకంలో మనకేం చెప్తున్నారంటే మనుషులు రెండు రకాల రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు, బలమైన సంబంధాలు, బలహీనమైన సంబంధాలు. బలమైన సంబంధాలు మన ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్తో, కొంతమంది స్నేహితులతో ఉంటుంది. అలాగే బలహీనమైన సంబంధాలు మనకి కొంచెం తెలిసిన వ్యక్తులు, దూరపు చుట్టాలు, మన స్నేహితుల యొక్క స్నేహితులు, ఇలాంటి వాళ్ళతో మనకి బలహీనమైన సంబంధాలు మెయింటైన్ చేస్తాం. అయితే ఈ బలహీనమైన సంబంధాల్లో కూడా ఒక బలం ఉంటుంది. చాలాసార్లు మన లైఫ్లో మనకి బాగా తెలిసిన వారికంటే కూడా కొంచెం కొంచెం తెలిసిన వ్యక్తులే సహాయం చేస్తారు. మనకి బాగా తెలిసిన వాళ్ళ లింక్స్ అన్నీ మనకు అర్థం అవుతాయి, వాళ్ళ నెట్వర్క్ ఏంటో మనకు తెలుసు. సో వాళ్ళకన్నా ఎక్కువగా ఇలా కొంచెం కొంచెం తెలిసిన వ్యక్తుల నెట్వర్క్ని మనం వాడుకోవాలి. ఈ నెట్వర్క్తో మన నెట్వర్క్ని పెంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళకుండే స్నేహితులు, వాళ్ళకున్న నెట్వర్క్ మీకు యూజ్ అవ్వచ్చు. సో రోజు ఇలా తెలియని వ్యక్తుల నెట్వర్క్ మీరు పెంచుకుంటూ పోతే ఏదో ఒక రోజు మీకు అతను ఉపయోగపడతాడు. Technique number 2, have multiple activities. Multiple activities చేయడం వల్ల ఉండే ఒక మెయిన్ ఉపయోగం ఏమిటంటే you can take a lucky break. మీకు డబ్బులు వచ్చే పనులు కానీ, మీకు ఇష్టమైన పనులు కానీ ఏదైనా సరే అన్నీ చేయాలి, అంతేగాని ఒక్కదానికే స్టిక్ అయిపోయి అలా ఉండకూడదు. ఉదాహరణకి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనే సైంటిస్ట్ ఒక వెకేషన్కి వెళ్ళి రిలాక్స్ అయ్యాక తన ల్యాబ్లోకి వచ్చాడు. తన ల్యాబ్లోకి రాగానే ఒక రకమైన బ్యాక్టీరియాని అబ్జర్వ్ చేశాడు. ఇన్ని రోజులు మనం లేముగా అందుకే ఇలా వచ్చిందిలే అని క్లీన్ చేసి బయట పడేయకుండా తాను ఆ బ్యాక్టీరియాని చంపే ఒక డ్రగ్ని కనిపెట్టాడు. తర్వాత అదే డ్రగ్ పెన్సిలిన్గా ఈ ప్రపంచంలో ఎన్నో వ్యాధుల నుంచి మనల్ని కాపాడుతుంది. దానికి గాను అలెగ్జాండర్ ఫ్లెమింగ్కి 1945లో నోబెల్ అవార్డు కూడా వచ్చింది. ఒకటే పని మీద ధ్యాస పెట్టడం వల్ల కూడా మన బ్రెయిన్ అంత యాక్టివ్గా పనిచేయదు, మన అదృష్టం మనల్ని వరించదు. దానికి బ్రేక్ ఇవ్వాలి, మన పనికి కూడా మనం బ్రేక్ ఇవ్వాలి. మనకి మల్టిపుల్ యాక్టివిటీస్, రకరకాల పనులు చేసే అలవాటు ఉండాలి. వాకింగ్కి వెళ్ళడం, అప్పుడప్పుడు సినిమాలు చూడడం, క్రికెట్ ఆడడం, ఇలాంటివి చేస్తే కూడా మీ వర్క్లో మీరు ఎక్సెల్ అవుతారు. మీ అదృష్టాన్ని మీరే క్రియేట్ చేసుకుంటారు. సో మీకు సపోర్ట్ చేసే వేరే యాక్టివిటీస్ కానీ జాబ్స్ కానీ ఉంటే అది మీ డ్రీమ్ గోల్ని సాధించడానికి కావాల్సిన లక్ ఫ్యాక్టర్ని పెంచుతుంది. ఇప్పుడు దాకా మనం చేసింది ఏంటంటే అదృష్టాన్ని మన వశం ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు దురదృష్టానికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుసుకుందాం. How to avoid bad luck. అదృష్టాన్ని మనం ఎలా నమ్ముతామో దురదృష్టాన్ని కూడా అలాగే నమ్ముతాం. అది కూడా అంతే, అలాగే పనిచేస్తుంది అని అంటారు. కానీ కొంచెం ప్రిపేర్డ్గా ఉండి మన రియాక్షన్ని కనుక మనం కంట్రోల్ చేసుకుంటే ఆ దురదృష్టాన్ని కూడా అదృష్టంగా మార్చుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. నా ఫ్రెండ్ ఒకడికి సడన్గా జాబ్ పోయింది. తనకి అప్పటికే ఎన్నో ఈఎంఐలు ఉన్నాయి, లోన్స్ ఉన్నాయి. చాలామంది ఇలాంటప్పుడే మన దురదృష్టం ఇలా తగలడిపోయింది అని తిట్టుకుంటా కూర్చుంటారు. కానీ మావాడు తన బ్యాడ్ ఫేజ్లో కొత్త ఐడియాతో వచ్చాడు. వాళ్ళ ఊర్లోనే ఒక సొంత రెస్టారెంట్ స్టార్ట్ చేశాడు. మొత్తం అప్పులన్నీ తీర్చేసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. అప్పుడు వాడిని ఇది ఎలా కుదిరింది అని నేను అడిగినప్పుడు వాడు చెప్పింది ఏంటంటే, తను మొదటి నుంచి తన జాబ్ పోతుంది అని ఎప్పుడూ భయపడేవాడంట. కానీ తర్వాత ఆ జాబ్ పోతే ఏమవుతుంది అని ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టాడు. జాబ్ పోతే నెక్స్ట్ ఏంటి, ఏం చేయొచ్చు అని ప్లాన్ చేసుకున్నాడు. తన బిజినెస్ మీద, తన రెస్టారెంట్ ఐడియా మీద పూర్తి అవగాహన వచ్చాక తనే మానేద్దాం అనుకున్నాడు. కానీ ఈలోపే వాళ్ళే తీసేయడంతో బాధగా రియాక్ట్ అవ్వకుండా దాన్ని ఒక అవకాశంలా తీసుకున్నాడు. తన డ్రీమ్ గోల్ వైపు వెళ్ళిపోయాడు. సో సరైన ప్రిపరేషన్తో అండ్ సరైన రియాక్షన్తో మనం దురదృష్టాన్ని కూడా అదృష్టంగా మార్చుకోవచ్చు, అందులో సందేహం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అయితే వీడియో ముగించే ముందు ఒకసారి రివైజ్ చేసేద్దాం. You can control your luck. Luck is a combination of chance, talent and hard work. Luck వచ్చాక చూద్దాం, జరిగేదాకా వెయిట్ చేద్దాం అని అనుకోకుండా లక్ అనేది జరగాలంటే మన స్కిల్స్ని మనం మెరుగుపరుచుకుంటూ ఉండాలి. అలాగే హార్డ్ వర్క్ చేస్తూ మన లక్ కోసం సిద్ధంగా ఉండాలి. మీ చేతిలో ఉన్న విషయాల మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. How to increase your chances of luck. మనం అదృష్టం యొక్క ఛాన్సెస్ పెంచుకోవాలి అంటే మనం ఉండాల్సిన సరైన ప్లేస్ ఏమిటో చూసుకుని అక్కడ ఉండాలి. అలాగే అక్కడ ఉన్నా కూడా మనం పట్టు వదలని మనస్తత్వంతో, స్ట్రాంగ్ పర్సీవరెన్స్తో పని చేయాలి. అప్పుడు మనం అదృష్టవంతులయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి. The techniques of getting lucky. Technique 1, surround yourself with unknown people. Acquaintance అంటే చెప్పాను కదా, మనకి కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళని ఎక్కువగా పరిచయం చేసుకోండి. వాళ్ళ వల్ల మనకి ఎప్పుడో అప్పుడు ఛాన్సెస్ వస్తాయి. Technique 2, have multiple activities. Me dream జాబ్లో లక్ ఉండాలి అంటే మీరు వేరే యాక్టివిటీస్ కూడా చేయాలి. మీ డ్రీమ్ జాబ్ని సపోర్ట్ చేసేలా మీరు వేరే పనులు చేయాలి. ఎప్పుడైనా లక్కీ బ్రేక్స్ తీసుకుని కొంచెం బ్రేక్ తర్వాత మళ్ళీ పని చేస్తే మీ లక్ ఫ్యాక్టర్ కూడా ఎక్కువగా ఉంటుంది. చివరిగా how to avoid bad luck. జీవితంలో జరిగే బ్యాడ్కి ప్రిపేర్డ్గా ఉండడం అండ్ దానికి సరిగ్గా రియాక్ట్ అవ్వడం నేర్చుకుంటే మనం దురదృష్టాన్ని కూడా అదృష్టంగా మార్చుకోవచ్చు. సో అదృష్టాన్ని కూడా మీరు కంట్రోల్ చేయగలరు. ఈ వీడియోలో మనం మాట్లాడుకున్న పాయింట్స్ని సరిగ్గా యూజ్ చేస్తే చాలు. సో ఈ పుస్తకం how luck హ్యాపెన్స్లో ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకి లక్ గురించి ఎలా చెప్పాలి, అలాగే రొమాంటిక్ లైఫ్ బాగుండాలంటే లక్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఆ పాయింట్స్ కోసం ఈ పుస్తకాన్ని తప్పకుండా చదవండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏంటి, ఇవన్నీ నాకు కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఇంకొక మంచి వీడియోతో నెక్స్ట్ వీక్ మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching our videos. Jai Hind.